పార్వతీదేవికి శివుడంటే అమితమైన ప్రేమ. కాని శివుడేమో ఘోర తపస్సులో ఉంటూ కళ్ళు కూడా తెరిచేవాడు కాదు. శివుడిని మెప్పించడానికి పార్వతి అన్నపానీయాలు మానేసి వేల సంవత్సరాలు కఠినమైన తపస్సు చేసింది.
ఆమె ప్రేమ ఎంత గొప్పదో పరీక్షించడానికి సాక్షాత్తు పరమశివుడే ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో అక్కడికి వచ్చాడు.
ఆ శివుడు శ్మశానంలో ఉంటాడు, పాములను మెడలో చేసుకుంటాడు. ఇల్లు వాకిలు లేనివాడు నీకు భర్తగా ఎందుకు?
నా స్వామి గురించి ఒక్క మాట కూడా చెడుగా మాట్లాడకు. నీవిక్కడి నుంచి వెళ్ళిపో.
ఆమె భక్తికి మెచ్చిన ఆ బ్రాహ్మణుడు వెంటనే తన నిజరూపంలో పరమేశ్వరుడిగా మారి దర్శనమిచ్చాడు. పార్వతి, నీ ప్రేమ, నీ తపస్సు నన్ను గెలిచాయి. ఇకపై నేను నీ భర్తనే కాదు, నీ దాసుడిని కూడా. అలా జగాలనేలే ఆది దంపతులు ఒక్కటయ్యారు. మీకు ఈ కథ నచ్చితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.